Hi friends, good morning. Welcome back to SUN9 Education channel. Friends, మీరందరూ ఈరోజు థంబ్నెయిల్ చూసే ఉంటారు. ఏంటంటే ఈ వీడియో ముఖ్యంగా బీఈడి, డిఈడి పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించినటువంటి వీడియోగా మనం చెప్పుకోవచ్చును. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి అయితే వద్దాం. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వము టీఎస్ టెట్ని అయితే నిర్వహించడం జరిగింది. సో సాధారణంగా అభ్యర్థులందరూ కూడా టెట్ నిర్వహించారంటే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని భావిస్తారు. సో ఆల్రెడీ చాలామంది అభ్యర్థులు కూడా టెట్ కమ్ డిఎస్సి విధానంలోనూ, అదేవిధంగా టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు డిఎస్సికి అయితే ప్రిపేర్ కావడం జరుగుతుంది. కోచింగ్ సెంటర్లో కూడా జాయిన్ కావడం జరిగింది. సో గత 3-4 నెలల క్రితం అయితే డిఎస్సి వస్తుంది అనేటువంటిది బాగా ప్రచారం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి వేకెన్సీస్ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక 8,000 పోస్టులు ఫిలప్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అభ్యర్థులందరూ కూడా ఇది వాస్తవంగా డిఎస్సి వస్తుందనేటువంటి ఆశతోని చాలామంది అయితే ప్రిపరేషన్ ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను కనుక మనం అంచనా వేసినట్లయితే ఇక్కడ త్వరలో మరి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా జిహెచ్ఎంసి ఇలాంటి మున్సిపల్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి త్వరలో మరి ఎలక్షన్ కోడ్స్ అనేటువంటివి ఉంటాయి కాబట్టి మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అనేటువంటిది ఒక డైలమాగానే ఉండిపోయింది. సో ఇటీవలనే చాలామంది స్కూల్ అసిస్టెంట్స్ కూడా ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. సో I mean ఎస్జిటీలకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్కి ఏదైతే హెడ్ మాస్టర్స్ పోస్టులకు కూడా వాళ్ళకు వాళ్ళ అర్హతలను బట్టి వారికి ప్రమోషన్స్ని అయితే ఇవ్వడం జరిగింది. Seniority and eligibilities criteria base చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో చాలామంది బీఈడి, డిఈడి పూర్తి చేసినటువంటి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా ఎంతో మానసికంగా కొంత సైకలాజికల్ స్ట్రెస్కి అయితే గురి అవుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చును. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా కూడా ఉపాధ్యాయ కోర్సును పూర్తి చేసినటువంటి సందర్భంలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని ఎదురు చూస్తారు. ఇకపోతే పొరుగు రాష్ట్రమైనటువంటి ఏపీలో నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో అక్కడ అభ్యర్థులు కూడా డిఎస్సి రాయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఫలితాల కోసం వేచి చూస్తున్నారు.
సో మరి ఇటువంటి సందర్భంలో మరి తెలంగాణలో డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేటువంటి ఒక నిరాశ నిస్పృహలో చాలామంది అభ్యర్థులు అయితే ఉన్నారు. వారందరికీ మరి మేము SUN9 Education channel తరఫున ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, మీరు ఒకటి గమనించండి, మీ అందరికీ తెలుసు, nowadays whatever the competitive examination it may be, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ తీసుకున్నా కూడా సో ఆ ఎగ్జామినేషన్ అనేటువంటిది ప్రిపరేషన్ చేయాలంటే ఏదో ఒక వన్ మంత్లోనో లేదా ఒక వన్ వీక్లోనో చేస్తే మనకు విజయం చేకూరేటువంటి అవకాశాలు ఎట్ ఎనీ కాస్ట్ లేవు. సో కాబట్టి మనకు long time or long term preparation అనేటువంటిది చాలా అవసరము, మ్యాండేటరీ. ఈ నేపథ్యంలో సరే, ఇప్పుడు డిఎస్సి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో డిఎస్సి నోటిఫికేషన్ రాకున్నా కానీ కొంత కాల వ్యవధిలో కొంత గ్యాప్లో మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి సినారియోలో మాత్రం ఇమ్మీడియట్గా అయితే నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది లేదు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా దాన్ని కొంత దృష్టిలో పెట్టుకొని మీరు అంటే ప్రిపరేషన్ని మాత్రం మీరు చేయండి, మీ ప్రిపరేషన్ని ఆపకండి. ఎందుకంటే ప్రిపరేషన్ చేయాలంటే సమయం అనేటువంటిది సరిపోదు. మేబీ ఒకవేళ ఏప్రిల్ వరకు నోటిఫికేషన్ వచ్చినా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ కావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అభ్యర్థులు చాలా మానసిక ఒత్తిడి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడున్నటువంటి టైం అనేటువంటిది చాలా కంఫర్ట్గా మీకు టైం ఉంది. ఈ టైంని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ కూడా బేసికల్గా స్కూల్ బుక్స్ కానివ్వండి, మెథడాలజీ బుక్స్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా పర్స్పెక్టివ్స్ ఇన్ Education కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రిపేర్ కావాలంటే మనకున్నటువంటి సిలబస్ ప్రకారం చాలా సమయం తీసుకుంటుంది. అందులో అంతేకాకుండా అందులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా మనం కూలంకుషంగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఒక సింగిల్ మంత్లో ఈ ప్రిపరేషన్ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు అనేటువంటి ఒక డిసప్పాయింట్మెంట్కు ఎవరు కూడా గురి కావద్దు, ఆందోళన చెందవద్దు. మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఈ ప్రిపరేషన్కి మనకు కంటెంట్ కానివ్వండి, మెథడాలజీ కానివ్వండి, పర్స్పెక్టివ్స్ కానివ్వండి, ఇవన్నీ ప్రిపేర్ కావాలంటే చాలా టైం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ స్టడీ చేస్తూ, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ, అదేవిధంగా క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తూ, మోడల్ పేపర్స్ని రివైజ్ చేసుకుంటూ రావడం వల్ల మనకైతే ఈ యొక్క దీనిపైన ఒక పట్టు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇదంతా జరగాలంటే ఏదో సింగిల్ మంత్లో అయితే జరగదు. కాబట్టి మీరు ఎక్కడైతే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో అదే ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. తప్పనిసరిగా మీరు అందులో సక్సీడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ బై ఛాన్స్ మీరు ఇప్పుడు నోటిఫికేషన్ లేదు కదా, ఇదంతా టైం వేస్ట్ ఎందుకు అని అనుకొని మీరు కనుక ప్రిపరేషన్ని స్టాప్ చేసినట్లయితే అది మీరు అనుకున్న విధంగా మీ లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. తప్పనిసరిగా మీరు మళ్ళీ మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. దానికి కావాల్సిన విధంగా పర్స్పెక్టివ్స్కి ఎంత టైం ఇవ్వాలి, మెథడాలజీస్కి ఎంత టైం ఇవ్వాలి, కంటెంట్కి ఎంత టైం ఇవ్వాలి, అలొకేట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఒక ప్లాన్ పెట్టుకోండి, ఒక విజన్ పెట్టుకోండి. దాని ప్రకారం మాత్రమే మీరు ఫాలో కండి. లాస్ట్లో మీ ప్రిపరేషన్ అంతా కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు మోడల్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయండి, బిట్ బ్యాంకుని ప్రాక్టీస్ చేయండి. కానీ టిల్ then మీరు మాత్రం అకాడమీ బుక్స్ను క్షుణ్ణంగా స్టడీ చేయండి. తెలుగు అకాడమీ వారు పబ్లిష్ చేసినటువంటి మెథడాలజీ బుక్స్ కానివ్వండి, తర్వాత TS or TG government publish చేసినటువంటి స్కూల్ బుక్స్ కానివ్వండి, వీటిని అయితే మీరు పర్ఫెక్ట్గా మీరు స్టడీ చేయండి. సో సిలబస్ అనేటువంటిది ఒక స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నట్లయితే అది ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. ఈవెన్ ఎస్జిటి పోస్ట్లో కూడా మీకు ప్రిపేర్ కావాలంటే సమయం ఎక్కువగానే తీసుకుంటుంది. కాబట్టి ఏది కూడా మనకు ఏదో ఒక మంత్లో, 2 నెలల్లో, లేదంటే ఒక వారంలో ఒక మనం కాంపిటేటివ్ విజయం సాధిస్తామంటే అది సరైనటువంటి పద్ధతి కాదు. ఆ విధంగా ఎప్పుడు కూడా జరగదు. కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ముఖ్యం. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీరు ఇప్పుడు కష్టపడితే ఖచ్చితంగా విజయం అనేది మీకు సొంతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొన్ని మనం సాక్రిఫైస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంత టైంని కానివ్వండి, అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం కొంత సాక్రిఫైస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఏదైతే మనం ఇప్పుడు సాక్రిఫైస్ చేస్తున్నామో ఆ సాక్రిఫై వల్ల మనం భవిష్యత్తులో మీకు ఉద్యోగం లభించి ఒక గొప్ప విజయాన్ని మీరు సాధించే అవకాశం ఉంటుంది. లైఫ్లో మీరు స్థిరపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే మీ ప్రిపరేషన్ని ఆపకండి. DSC aspirants, those who are preparing for secondary grade teachers or language pandits or school assistants, whatever the subject it may be, so please be alert and be prepare for the coming DSC notification. అది ఎప్పుడైనా రావచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ వాళ్ళు ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారు. అంటే ప్రమోషన్స్ ఇవ్వడము, తర్వాత వేకెన్సీస్ని సార్ట్ అవుట్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో కాబట్టి ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా కూడా వారు అప్ టు ఏప్రిల్ మే వరకు నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మధ్యలో మీన్ వైల్ ఈ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా కోడ్ ఉన్నాయి కాబట్టి సో ఈ టైంలో అయితే నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా, whenever the notification comes, you don't wait for the notification. You have to be very alert and you have to prepare for the DSC examination. Particularly మీకు ఉన్నటువంటి మెథడాలజీ, కంటెంట్ అన్నీ కూడా మీరు ప్రిపేర్ కాండి, నోట్స్ రాసుకోండి, మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా. సో అట్లా మీరు Success అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. So but without preparing thoroughly మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవుతా అంటే so there is no use. So friends, మీరు జాగ్రత్తగా ఈ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు ప్రారంభించండి, ప్రిపరేషన్ని ఆపకండి. నోటిఫికేషన్ ఎలాగో వస్తుంది. సో అది 6 మంత్సా, 7 మంత్సా, 8 మంత్సా, సో let it be. అప్పటి వరకు మీరు పర్ఫెక్ట్ కాండి. ఖచ్చితంగా మీరు టాపర్స్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏదైనా any competitive examination nowadays notification వచ్చినప్పుడే చదువుతామంటే అది చాలా పొరపాటు. కాబట్టి be alert and be aware that definitely the notification will come within a 6 months or 8 months, whatever it may be. So of course depending upon the situations కొంచెం ముందు వచ్చినా కూడా మనం చెప్పలేం. ప్రభుత్వం ఎప్పుడైనా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీన్ వైల్ అయితే ఎలక్షన్స్ కోడ్ ఉన్నది కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఎలక్షన్ కోడ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు ప్రిపరేషన్ చేయడానికైతే ఇబ్బందులు ఏం లేదు. మీరు బీఈడి డిఈడి చేసింది ఉపాధ్యాయ ఉద్యోగాన్ని సాధించాలనేటువంటి తపనతోనే మీరు చేశారు కాబట్టి ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో టెట్ కోసం ప్రిపేర్ కాండి, సీటెట్ టెట్ ప్రిపేర్ కాండి. సో వారందరూ కూడా అది కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా already those who have completed their TET examination, so they have to be alert and if they want to improve their marks మళ్ళీ టెట్ ఆర్ సీటెట్ రాయండి. So that will be very useful in DSC examination. Why? Because అక్కడ స్కోర్ పెరుగుతుంది, అదేవిధంగా సబ్జెక్ట్ అనేటువంటిది రన్నింగ్లో ఉంటుంది. సో ఇది ఇక్కడ సబ్జెక్ట్స్ అనేటువంటి రన్నింగ్లో ఉంటే మాత్రమే మనకు అది యూజ్ అవుతుంది. కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటిది బోత్ వేస్లో మనకు యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరు కూడా don't get disappoint. So be alert and be prepare for the examination. Don't stop your preparation and continue your preparation Continue your preparation for the TS TET as well as CTET as well as DSC examinations. Whenever they conducted, they will conduct, but you don't stop your preparation. So ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కొంత బాధ అనిపిస్తుంటుంది, అంటే ఎన్ని నెలలు అని మనం చదువుతాం నోటిఫికేషన్ రాకముందు అని అనిపిస్తుంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే పేషెన్స్డ్గా మనం ప్రిపరేషన్ చేస్తామో అది ఫ్యూచర్కి డెఫినెట్గా అది యూజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి so friends, don't neglect and be alert and prepare for the examination. And మనకు మీ అందరికీ తెలుసు స్వామి వివేకానంద చెప్పినటువంటి quotation, arise, awake and not stop till you reach the goal. మీ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు కూడా ఎవరు కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా బాగా శ్రమించాలి. ఎరైజ్, మేల్కొనండి, రండి, మేల్కొనండి అని స్వామి వివేకానంద చెప్పినట్టుగా మీరు మీ డిఎస్సి సాధనలో, మీ డిఎస్సిలో జాబ్ సాధించాలనేటువంటి ఒక అంబిషన్ ఏదైతే ఉందో ఆ అంబిషన్ని మీ కళ్ళ ముందు ఒక విజన్ పెట్టుకొని ఆ డ్రీమ్, మీరు టీచర్ డ్రీమ్ ఏదైతే ఉందో, మీ గోల్ ఏదైతే ఉందో అది అచీవ్ చేయాలంటే మీ ప్రిపరేషన్ని ఆపకండి, మీరు కంటిన్యూ చేయండి. సో ఇప్పటి నుంచే మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. Thank you one and all. Yours Doctor S Ravinder.